నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. piles ఎప్పుడు చెప్పిన విధంగానే ఇది కూడా చాలా మందిలో బాగా ఒక ఎలా చెప్పాలి అంటే కంప్లీట్గా ఇది ఒక జీవన విధానం, ఇది వాళ్ళ లైఫ్లో ఒక ఇంక్లూడ్ పార్ట్ అయిపోయి బతుకుతున్నారు. సో ఎలా అంటే కంప్లీట్గా వాళ్ళు కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడే సిచ్యువేషన్స్లో ఉంటున్నారు. అసలు ఈ piles అనేవి ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, దీనికి ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మనకి ఏ సిచ్యువేషన్లో దీన్ని piles అంటారు, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు, ఆయుర్వేదం డాక్టర్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, piles ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి మనం ఈ piles అనేవి చూస్తూ ఉన్నాం. ఆ piles అనేవి అసలు ఎందుకు వస్తాయి?
piles రావండి, తెచ్చుకుంటారు.
ఓకే.
ఎందుకంటే వాటి మీద అవగాహన లేక. అక్కడ అవగాహన ఎక్కడ ఉండాలి, మనం ఏ ఆహారం తినాలి, ఎలా ఉండాలి అనే దాని మీద లేదు.
ఓకే.
ప్రధానంగా రావడానికి మలబద్ధకం ఒక కారణం, అతిగా వేడి చేసే పదార్థాలు తినడం రెండవ కారణం, మన యొక్క జీవన విధానంలో అతిగా శ్రమ చేయడం, నిద్ర మేల్కోవడం, ఇక ఎక్కువగా ప్రయాణాలు చేయడం, అంటే రెగ్జిన్ లాంటి వాటి మీద కూర్చొని ప్రయాణాలు చేయడం, నిరంతరం ప్రయాణాలతో ఉండడం, లేకపోతే ఆహారంలో కంట్రోల్ లేకపోవడం, ఇలాంటి వాటి వల్లనే ఈ ప్రాబ్లం వస్తుందండి.
ఓకే. మనకి దీనికి లక్షణాలు ఏంటి? అసలు piles వచ్చాయని మనకి ఎలా తెలుస్తుంది?
ఇక్కడ అనగానే దీనికి వింతగా చెప్పాల్సిందండి, కానీ బయటకు మనం చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే విరేచనం అయ్యే చోట నొప్పిను, రక్తం పడ్డం, లేదా విరేచనానికి వెళ్ళినప్పుడు అక్కడ బ్లడ్ పడ్డట్టు ఉండడం, ఆ బ్లడ్ పడడం, లేకపోతే అక్కడ కొంతమందికి అయితే ఇలా ఒక ధారలాగా పడిపోవడం, ఇలాంటి లక్షణాలు రాగానే, ఇలాంటి అక్కడ నొప్పి, మంట, ఏదైనా ఇబ్బంది వచ్చిందనంటే వాళ్లకు కొంత అవగాహన piles వచ్చింది అని చెప్పని. కొంతమందికి అది తెలియకపోతే ఎవరైనా అడిగితే కూడా నీకు మూలశంక వచ్చింది, piles వచ్చింది, ఇంకోటి ఏదో అని పేర్లు చెప్తారు.
ఓకే. అయితే మనకి అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఏ లక్షణాలు ఉంటే piles కాదు, మనం piles ఖచ్చితంగా గుర్తించాలి అంటే ఏమైనా ఉందా?
ఇప్పుడు ఒకటంటే ఇక్కడ ఒక చిన్న విషయం అండి, వాళ్ళకేమైందో వాళ్ళు చూసుకోలేరు అక్కడ.
అవును.
కాబట్టి దీనికి వేరే వాళ్ళు చెప్పాల్సిందే.
అవును.
అది వైద్యులు కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా తెలిసిన వాళ్ళు కావచ్చు. రెండవది ఏంటంటే చాలామందికి అదొక అసహ్యమైన స్థలము, అక్కడ ఏదైనా అయిందని చెబితే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే ఉద్దేశంతో ఆ సిగ్గు, బిడియం, మొహమాటం ఇలాంటి వాటిలో ఏవో ఉండి, భయాలు ఇలాంటివన్నీ ఉండి, లేకపోతే కొన్ని దీన్ని సినిమాల్లో కానీ వీటిలో ఒక బ్యాడ్ అయిన ఒక ఇది తీసుకొచ్చాడు, వాడికి మూలశంక రోగి అని చెప్పని ఒక బలహీనమైన వ్యక్తినో లేకపోతే ఇంకో వ్యక్తినో చూపించి వాడికి మూలశంక ఉంది అని చెప్పని ఏదో చెప్పి, ఎక్కడో నేను ఒక సినిమాలో బిట్స్ వేస్తుంటే చూశాను, అని అతను అలా ఉండిపోవడంతో అంటే ఇలా అయిపోతామేమో అనే దాంతో
ఏమైనా అనుకుంటారు, సిగ్గు. దాని గురించి చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు.
సో దీనివల్ల ఈ సమస్యను ప్రాపర్గా గుర్తించలేకపోతారు.
చెప్పాలంటే ఒక విరేచనం అయ్యే చోట కొంతమందికి ఇక నేరేడు పండు వేలాడుతున్నారు. ఆయుర్వేద శాస్త్రం చాలా బాగా చెప్తుంది. నేరేడు పండు ఎలా ఉంటుందో అలా వేలాడుతున్నట్టు ఏదైనా బయటకు వచ్చినట్లయితే దాన్ని అదే మొలలు అని దానికి వాడు మామూలుగా మన piles అని చెప్పని, ఆధునికంగా hemorrhoids అని చెప్పని అంటున్నారు.
మొలలు లేదంటే hemorrhoids. హ్మ్. హ్మ్.
ఇక ఈ విధానం. రెండవది, ఒకవేళ విరేచనానికి వెళ్ళినప్పుడు దాంతోపాటు విరేచనంతో పాటు మోషన్స్ అంటే ఆ మోషన్లోనే బ్లడ్ కూడా పడ్డం, అంటే దారగా పడ్డం, అది ఉంటే ఫస్ట్ గ్రేడ్ piles లాంటిది, అంటే ఫస్ట్ గ్రేడ్ hemorrhoids ఉంది అని చెప్పచ్చు.
హ్మ్. ఓకే. మనకి piles ఉన్నప్పుడే రక్తస్రావం అవుతుందా? లేకపోతే ఇంకా వేరే సిట్యుయేషన్స్‌లో ఏమైనా మనకి రక్తస్రావం అవ్వచ్చా? ఏ రక్తస్రావాన్ని మనం piles కింద తీసుకోవచ్చు?
సాధారణంగా వీళ్ళు అన్ని రకాలుగా ఆరోగ్యకరంగా ఉండి, ఇతర రోగాలు ఏవీ లేకుండా ఉండి, ఏవైనా వాళ్ళు తీసుకున్న ముందు రోజు పదార్థాలు కానీ, అంటే ఈ వారంలో వాళ్ళు ఏదైనా బాగా రెగ్యులర్గా 3-4 రోజుల పాటు చికెన్ తినడం, గుడ్లు తినడం, లేకపోతే పచ్చళ్ళు తినడం, లేదా ఎక్కువగా ప్రయాణాలు చేయడం, ఫుడ్ కంట్రోల్ లేకుండా ఉండి, ప్రాపర్గా లేకుండా ఉండి, ఏదో ఫంక్షన్లు ఉండి వీటితో ఉండి సరిగా విరేచనం వెళ్ళకుండా ఉండడం, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం పడడం లాంటిది ఉంటే అది పైల్స్గా భావించవచ్చు.
హ్మ్. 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 ఓకే.
కొంతమందికి అల్సరేటివ్ కొలైటిస్ అనే ఒక వ్యాధి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే అది ఇంటెస్టైన్లో ఒక వచ్చే, అంటే ప్రేవుల్లో వచ్చే ఒక చిన్నపాటి కాదు పెద్ద రోగమే, అది చికిత్స చేయడానికి అవ్వదు. ఒకసారి తీవ్రమైన పరిస్థితి, దానికి అది రెగ్యులర్గా వాళ్ళ విరేచనలో రక్తం పడే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది వేరు సమస్య. కాబట్టి అది ఆల్రెడీ రోగిగా అయిపోయిన తర్వాత వాళ్ళకు వస్తుంది.
హ్మ్.
సాధారణంగా ఈ పిల్లల్లో కానీ, లేకపోతే మిడిల్ ఏజ్ కూడా కాదు, ముఖ్యంగా యంగ్ ఏజ్లో చాలామందికి ఇంకా ఆహారం కంట్రోల్ ఉండదు, ఏవేవో తినాలని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తిన్నప్పుడు ఇలాంటివి వస్తున్నట్లయితే వాటిని పైల్స్గా గుర్తించవచ్చు, అంటే hemorrhoids అని చెప్పని.
ఓకే.
దీంతో ఇంకా రకాలు ఉన్నాయి, రక్తార్శస్సు, శుష్కార్శస్సు ఇలాంటివి రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
బట్ మోషన్లో బ్లీడింగ్ అవుతుంది అని అంటే అది piles అని అర్థం.
ఓకే.
లేదంటే అక్కడ మోషన్ అయ్యే చోట గడ్డల్లా ఏదో చిన్నపాటి పండు లాంటివి వేలాడుతున్నట్టు ఏవైనా చేతికి తగులుతూ విరేచనకి వెళ్ళినప్పుడు, తర్వాత వాష్ చేసుకునేటప్పుడు తగులుతుంటే అది పైల్స్గా గుర్తించవచ్చు.
ఓకే.
ఒకవేళ నొప్పి మంట వస్తుంటే, నొప్పి వస్తుంటే కూడా గుర్తించవచ్చు.
హ్మ్.
మంట వస్తుంటే ఫిషర్స్ ఉన్నాయని అర్థం, అది వేరే సమస్య.
ఓకే.
కాబట్టి చాలామందికి విరేచనకు రోజు వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చిన తర్వాత ఒక గంట, 2 గంటలు, 3 గంటల పాటు మంటగా నొప్పిగా ఉంటుంది.
మంట నొప్పిగా ఉంటుంది.
అది ఫిషర్స్ అన్నమాట, దాన్ని యానల్ ఫిషర్స్ అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఇలా చారల్లాగా ఇది కోసుకుని పోయినట్టు తయారైపోతుంది. అదేమవుతుందంటే ఎక్కువగా బాడీలో హీట్ ఎక్కువైపోవడం, అంటే ఈ డ్రైగా ఉండే పదార్థాలను ఎక్కువగా తినడం, ఇందాక చెప్పిన ఇలాంటి పదార్థాలతోనే దానివల్ల రోజు రోజుకి కొంత కొంత చొప్పున పెరుగుతూ ఈ సమస్య పెరుగుతూ ఉంటుంది. అది ఫిషర్స్ అంటారు.
ఓకే.
ఇంకొకటి భగంధరం అని ఉంటుంది, ఫిస్టులా అంటారు. అది ఆ చుట్టుపక్కల పెరీనియల్ ఏరియాలో అంటే ఆ యొక్క భాగాల్లో ఎక్కడైనా వేరే చోట నుంచి చీము లాంటిది బయటకు వస్తుంది, రక్తం లాంటిది వేరే భాగం నుంచి బయటకు వస్తున్నట్లయితే అది ఫిస్టులా కింద తీసుకోవాలి.
ఫిస్టులా.
ఇది వైద్యుడు ప్రాపర్గా గుర్తించి దానికి చికిత్స అంటే తప్పనిసరిగా ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు వైద్యులు చెక్ చేసిన తర్వాతనే నిర్ధారణ చేస్తారు ఇది సమస్య అని. ఇంకా ఏదైనా టెస్టులు కూడా అవసరమైతే టెస్టులు చేయిస్తారు. ఈ విధానంతో దీన్ని గుర్తించవచ్చండి.
అయితే రాకుండా ఏం చేయాలంటారు సార్, piles రాకుండా?
ఆహారము, జీవన విధానం, ఈ రెండే అండి.
అన్నింటికి మన ప్రతి దీనికి మనకు వచ్చే ప్రతి వ్యాధి కూడాను మన ఆహార విధానం, మన జీవన విధానం పైన ఆధారపడి ఉంటుంది.
అవునండి, ఎందుకంటే అది తెలియకనే ఇవి తెచ్చుకుంటున్నారు. మీకు ఇందాక చెప్పాను, ఫంక్షన్లు ఉన్నాయని చెప్పని చికెను, గుడ్లు, లేకపోతే ఈ పికెల్స్ ఇలాంటివి తినడం, విరేచనం సరిగా వెళ్ళకపోవడం, ఇలాంటి కారణాలతోనే ఎక్కువగా వస్తాయి.
అయితే మలబద్ధకానికి piles కి ఉన్న సంబంధం ఏంటి సార్?
ఉందండి, మలబద్ధకం ఉండడం వల్ల కూడా piles తయారయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. మనకి ఈ మధ్య కాలంలో piles వచ్చాయి అంటే ఆపరేషన్ అని చెప్పి చాలామంది డాక్టర్లు క్లినిక్స్లో చేశారు. దీనికి ఆపరేషన్ ఎంతవరకు అవుతుంది? మన ఆహార విధానంలో మార్పుల వల్ల దీన్ని ఎంతవరకు తగ్గించుకోవచ్చు అంటే?
90% ఆపరేషన్ లాంటివి ఏమీ అవసరం ఉండదండి. కానీ వీళ్ళు భయంతోనో, నాకేదో అయిందని చెప్పని ఎక్కడో సీక్రెట్గా వెళ్ళి చెప్పి చేయించుకోవాలనుకోవడంతోనో ఇది చేస్తున్నారు. ఇక దాంట్లో ఇప్పుడు కొన్ని చిన్నపాటి తప్పులు కూడా జరుగుతుంటాయి. ఎప్పుడో ఎక్కడో రూరల్లో ఇప్పుడు ఎక్కడ చూసినాను piles కు ప్రత్యేక స్పెషలిస్ట్ అని బోర్డులు పెట్టుకుని ఉంటారు. వాళ్ళ దగ్గరికి వీళ్ళు ఎవరూ తెలియకుండా వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మీకు ఓకే వచ్చింది, మీకు ఈ ప్రాబ్లం ఉంది అని వీళ్ళు ఏదో చిన్నపాటి నొప్పో మంటో ఏదో తనకేదో అనిపిస్తుంది అని చెప్పినప్పుడు, అంటే ఏదో చిన్న బుడిపెలాగా అనిపిస్తుంది అంటే వాళ్ళకి వెళ్ళి చెప్పింది నీకు లేదు, నీకు వచ్చేసింది కాబట్టి ఆపరేషన్ చేసేయాలి అని చెప్పి మిస్గైడ్ చేసిన సందర్భాలు కూడా ఉంటున్నాయి. అంటే ఇది ప్రాపర్ డాక్టర్స్ కాకుండా ఈ ఫేక్ డాక్టర్స్ కొంతమంది అనే ఉండే వాళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు ఇక్కడ అలా వాళ్ళు ఏదో బతకడానికి పెట్టుకున్నారు అని అనొచ్చు. అంటే దీన్ని వాళ్ళు విమర్శించడం అని కాదు ఇక్కడ అర్థం. బట్ వీళ్ళు జాగ్రత్తగా ఉన్నట్టయితే, ఎందుకంటే ఒకసారి ఆపరేషన్ చేసుకున్న తర్వాత అది రకరకాల సమస్యకు దారి తీయవచ్చు. ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా సమస్య అయితే చికిత్స చేయడం తప్పు కాదు, కానీ అది వేరే సమస్యకు దారితీస్తే ఇబ్బంది. రెండోది ఏంటంటే ఆ భాగంలో ఏదైనా కట్ చేయడం కానీ సర్జరీ లాంటివి చేయడం కానీ చేయకూడదు చాలా వరకు.
అవును. ఓకే.
ఎందుకంటే అది రోజు మనకు ఫంక్షనింగ్ జరగాల్సింది. నోరు కానీ ఈ నోటి దగ్గర నుంచి యానస్ దాకా మనకు ఫంక్షనింగ్ అయ్యే ఆర్గాన్స్ ఇవి.
అవును.
దాన్ని ఎక్కడైనా కట్ చేయడం కానీ జరగడం చేయకూడదు. మనకు నాలుగు పళ్ళు లేకుండా పోయిందనుకోండి అక్కడ నమలడం కష్టం, నాలుక సగం లేకుండా పోయిందనుకోండి
మాట్లాడడం కష్టం, తినడం కష్టం.
ఇలా ఎలా సమస్య అవుతుందో అక్కడ ఆ భాగంలో మనకు మోషన్ వస్తే కంట్రోల్ చేయగలిగేది, ఎప్పుడు కావాలంటే అప్పుడు విడుదల చేయగలిగే అంటే ఒక సెన్సిటివ్ మజిల్ అనేది ఉంటుంది అక్కడ.
అవును.
ఆ మజిల్కి ఏదైనా ప్రమాదం జరిగినా అక్కడ మాకు మర్మ పాయింట్స్ అని ఉంటాయి, వాటికి ఎక్కడైనా ప్రమాదం జరిగినా ఇతర సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకు మోషన్ కంట్రోల్ లేకపోవడం, అస్తమాను అంటే మోషన్ ఆపుకోలేకపోవడం, అంటే వచ్చిందంటే వెంటనే పోకపోతే వాళ్ళకి ప్రాబ్లం అవడం, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి వీలైనంత వరకు దానికి సర్జరీ అవసరం లేకుండానే కాపాడుకోవచ్చు. ఎక్కడో బాగా పెరిగిపోయి తప్పని పరిస్థితుల్లో మాత్రమే చేయాల్సి వస్తుంది.
ఓకే.
అది కూడా ఆయుర్వేదంలో క్షారసూత్ర అని చెప్పని ఒక థ్రెడ్తో చేసే విధానము, లేదంటే క్షారంతో చేసే చికిత్స, వీలైనంత వరకు మందులతోనూ, ఇంకొకటి వస్తి చికిత్సలు అని చెప్పనేసి అవన్నీ అక్కడ ఆ మృదుమైన అంటే అక్కడ ఏదైనా డ్యామేజ్ అయిన కణజాలం ఏదైనా ఉన్నట్లయితే దానికి ఒక మెడిసిన్ లోపలికి పంపించడం ద్వారా అది మొత్తం అంతా మృదువుగా మంచి హెల్తీగా మళ్ళీ తయారయ్యేట్టు చేయడం, ఇలాంటి చికిత్సలు ఆయుర్వేదంలో అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి చాలామందికి ఎవరికి సర్జరీ లాంటివి చేయాల్సిన అవసరం లేకుండానే ఈ చికిత్స చేసుకోవచ్చు అండి.
అయితే హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా సార్ మనకి?
చూడండి, ఇక్కడ విరేచనం సరిగా చూసుకోవడానికి మనము ఆహారంలో పీచు ఉండే పదార్థాలను సక్రమంగా తీసుకోవడం, ఒకవేళ నాన్ వెజ్ తినాలనుకుంటే నాన్ వెజ్ని వాళ్ళు ఒక చికెన్ తినాలంటే ఒక పూట తినండి, ఇంకో పూట ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకోండి. తినవద్దని చెప్పని ఇక్కడ చెప్పట్లేదు, కానీ హీట్ బాగా అంటే పెరిగిపోకుండా అది కాపాడుకోండి. మలబద్ధకం అనేది ఉండకూడదు, ప్రతిరోజు తప్పనిసరిగా విరేచనం అవ్వాలి. ఎవరికైతే విరేచనం సరిగ్గా కాకుండా 2 రోజులకు 3 రోజులకు 4 రోజులకు అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా వచ్చి చెప్తున్న వాళ్ళు ఉన్నారు. మా దగ్గరకు వచ్చి వారం రోజులకు ఒకసారి వెళ్తానండి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
వారం రోజులు ఒకసారి.
<laughs> అవును, అందుకని అలాంటి పరిస్థితులు లేకుండా ఎప్పటికప్పుడు సక్రమంగా విరేచనం ఉండేటట్టు చూసుకోవడం, ఆహారంలో పీచు ఉండే పదార్థాలు తీసుకోవడం ద్వారా రాకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ చిన్నపాటి నొప్పి సమస్య అలాంటిది వస్తున్నట్లయితే మనకు హోమ్ రెమెడీ లాగా కరక్కాయ బెల్లం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి.
ఓకే.
కరక్కాయ చాలా మంచిది. ఇంకా ఆహారంలో కందగడ్డ చాలా మంచిది, బూడిద గుమ్మడి చాలా మంచిది. ఈ చేమగడ్డలు, చేమదుంపలు కొంచెం వాటికి గమ్మీగా ఉంటుంది.
అవును.
సో మోషన్ని ఫ్రీగా చేసేటట్టు చేయడం, ఇలాంటి పదార్థాలు తీసుకోవడం, ఎక్కువగా వెజిటేబుల్స్ ఆకుకూరలు తీసుకోవడం ద్వారా కాపాడుకోవచ్చండి.
పీచు పదార్థాలు.
ఇక బేసిక్ ట్రీట్మెంట్ అంటే కరక్కాయ బెల్లం చాలా ఉత్తమము. ఇక అది తీసుకున్నా కూడా వాళ్ళకి తగ్గట్లేదంటే తప్పనిసరిగా నిపుణులైన ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో తగిన చికిత్స చేయించుకోవడం మంచిది.
అయితే మనకి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి చికిత్స అంటే బాగా తీవ్రమైన piles వచ్చారు, తీవ్రమైన బాధతో వచ్చారు, వాళ్ళకి ఎలాంటి చికిత్స ఉంటుంది?
పర్టికులర్గా నా దగ్గరకు వస్తే మాత్రం నేను 90% ఎవరికి సర్జరీ కానీ లేకపోతే ఏదైనా ఆయుర్వేదంలో ఉన్న క్షార చికిత్సలు కూడా చేయకుండానే వీలైనంత వరకు మందులతోనూ, రెండవది వస్తి చికిత్సలని అక్కడ ఒక లోపలికి ఒక చిన్నపాటి మెడిసిన్ని పంపించడం ద్వారా ఆ యొక్క చికిత్స చేస్తానండి. ఎవరికి నేను చాలా 95, 99% కూడా చేయము.
ఓకే.
ఒకవేళ అది కూడా piles ఫిషర్స్ లాంటివి అయితేనే, ఫిస్టులా లాంటికైతే క్షారసూత్ర చికిత్స చేస్తాము.
ఇంకొకటి ఏంటంటే ఒకవేళ నిజంగానే బాగా పెరిగిపోయి బయటకు వేలాడుతున్నట్టు ఉంది అని అంటే దానికి చిన్నపాటి క్షార చికిత్స కానీ, చిన్నపాటి ఆయుర్వేదంలోని థ్రెడ్తో చేసే క్షార సూత్ర చికిత్స కానీ, ఔషధాలతో తగ్గలిగితే ఆ చికిత్సతో కానీ చేస్తాం తప్ప వాళ్ళకి ఎవ్వరికీ కూడా శస్త్రచికిత్స అడ్వైజ్ చెయ్యము. కొన్ని సందర్భాల్లో నాకు నా లైఫ్ నేను ఈ ఒక 20 ఏళ్ళలో ఈ ఫీల్డ్ ఉండడంలో వీటికి వచ్చిన కేసులు చాలా కేసులు చూడడంలో ఇది కాదు మీరు శస్త్రచికిత్సకి వెళ్ళాలని అని చెప్పిండే కేసులు ఓ 10-20లోనే ఉంటాయి.
ఓకే. 20 సంవత్సరాలలో. సార్, ఇప్పుడు ట్రీట్మెంట్ తీసేసుకున్నారు piles కి. మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
మీలోనే ఉంది అంతా, మీరే కాపాడుకోవాలి, అంతా మీదే బాధ్యత, అంతా మీదే, మీ ఆహార విధానం, జీవన విధానం.
ఓకే. ఆపరేషన్ చేయించుకున్నా సరే. ఎందుకంటే చాలామంది ఆపరేషన్ చేసుకుంటే మళ్ళీ ఇవి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అని అంటున్నారు. సో, ఇది ఎంతవరకు మనకి ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కానీ, చికిత్స తీసుకున్న తర్వాత కానీ మళ్ళీ రాకుండా ఉంటుంది?
అసలు రాదు, లేదు.
హ్మ్.
మీ ఆహారము జీవన విధానమే ఇక్కడ. మీకు ఎవరైనా ముందు చెప్పాలి,
హ్మ్.
బాబు నెక్స్ట్ రాకుండా ఉండాలంటే మీరు ఇలా ఆహార విధానం పాటించండి అని చెప్పడం వైద్యుల బాధ్యత, వైద్యులు చెప్తారు.
ఓకే.
లేదండి మీరు అన్నీ తినండి మీకేం కాదు అని అంటే వాళ్ళు మళ్ళీ వస్తే మంచిది డాక్టర్కి, మళ్ళీ ఏదో కొంచెం రెమ్యునరేషన్ వస్తుంది కాబట్టి.
అవును. అవును.
కాబట్టి వాళ్ళకి ఆ నియమం చెప్పడం తప్పనిసరిగా, ఆ నియమాలు తెలుసుకోవడం. ఇప్పుడు చాలామంది తెలివైన వాళ్ళు అయ్యారు, ఎందుకంటే అన్నీ మనకు ఛానల్స్ సోషల్ మీడియాలో చూడడం తెలుసుకుంటున్నారు.
ప్రతీది అన్నీ కూడాను సోషల్ మీడియాలో ఉంటుంది.
జాగ్రత్తగా ఉండాలనుకునేటోళ్ళు, సరే ఏదైనా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే అనుకునేటోళ్ళు చేస్తారు. దాంతో ఎలాంటి తేడా ఏమీ లేదండి.
ప్రాబ్లమ్ లేకుండా. ఓకే సార్. నమస్తే. Thank you. Thank you very much.
నమస్తే అండి.